సీఎం చంద్రబాబు నాయుడు ఓ పాడి రైతు కుటుంబంతో కలిసి సమయం గడిపారు ఏలూరు జిల్లా ఆగిరిపల్లి మండలం వడ్లమానులో పాడి రైతు నక్కనబోయిన కోటయ్య ఇంటికి వెళ్లారు చంద్రబాబు అక్కడ గేదెలకు కుడితి కలిపి పెట్టి గడ్డి పెట్టి కాసేపు పాడి రైతులు చేసే పనులన్నీ చేశారు చంద్రబాబు అనంతరం కోటయ్య కుటుంబంతో మాట్లాడి వాళ్ల కష్ట సుఖాలు అడిగి తెలుసుకున్నారు ನಮಸ್ಕಾರ ಪೇರೆ ಸಂತೋಷ ಮೊತ್ತರು ಉಂಟಾ ఈ పశువును మేపుకుంటాం అండి మేము ఎన్ని ఉన్నాయి మూడు ఉన్నాయి అండి దూడ ఉన్నాయండి దోడవుతుందండి మూడింటిని మేము పశువులు మేపు ఉంటాం అదే అది రెండు దేసుకోండి ఇదే మరో అండి దూడ ఇది ఎంత పాలు ఇస్తుంది ఇది ఎనిమిది లీటర్లు ఏడు లీటర్లు ఇస్తుంది అండి అంటే ఇప్పుడు చూడదండి చూడు అదేమో అది చూడలేదు ఇదేమో తొమ్మిది నెలలు అదేమో నాలుగు నెలలు అది ఎనిమిది నెలలు ఇప్పుడు ఏది ఇస్తుంది అది వస్తుంది అండి ఎన్ని రోజులు పాలు ఇస్తుంది ఇప్పుడు ఎనిమిది నెలలు ఇచ్చిందండి మళ్ళా కూడా ఎన్ని రోజులు అయినా నాలుగు నెలలు మూడు నెలలు అట్లా ఒకటి ఐదు ఆరు నెలలు ఎక్స్ట్రా రెండు నెలలు ఎక్స్ట్రా అట్లా ఇస్తాయి ఇది ఇది మామూలు షూలు అయితే ఎన్ని రోజులు ఇస్తుంది ఇదైనా సంవత్సరం పైగా ఇస్తుంది సంవత్సరం పైగా మనకి సంవత్సరం ఇచ్చిన తర్వాత ఇచ్చేస్తుంది దీనికి ఎనిమిది మేము తర్వాత ఇట్లా మిస్ కలుపుకుంటాం ఇది మామూలుగా కలుపుతారా కలుపుతామండి ఏమేమి దీంట్లో దీంట్లో తవుడు మిస్ కలిపేస్తామండి ఇది ఎంత టైం ఇది చేస్తారు దీన్ని మేము ఎనిమిది గంటలు నానబెడతామండి ఎనిమిది గంటలు నానబెట్టి బకెట్ బకెట్ పెడతాం అక్కడ ఎనిమిది గంటలు నానబెట్టి ఇట్లా కలిపేసేసి నీళ్ళు కట్టి పోసి పెట్టేస్తాం ఎనిమిది గంటలు ఎనిమిది గంటలు పెడతారు ఎనిమిది గంటలు నానబెట్టి ఇట్లా తిట్టేసుకొని గేదెను ఏంటి దేని దీని వల్ల లాభమే అంటే దీనివల్ల బాగా పశువులు బాగా పాలు ఇస్తాయి ఆరోగ్యంగా ఉంటాయి మన దాటలు కూడా అట్లా పెట్టమని వాళ్ళు చెబుతున్నారు మేము కూడా ఎట్లా ఇప్పుడే తయారు చేసింది మిక్చర్ అవన్నీ నువ్వు తయారు చేసుకున్నావా వాళ్ళు ఇస్తున్నారు అంటే కొనేసి తీసుకొచ్చి ఇవన్నీ మన ఇచ్చేయంటే నెల వేరే మిక్చర్లో ఇస్తున్నారు అట్లా శుభ్రంగా ఇది అవుతుంది బాగానే నాకు అవుతుంది బాగానే ఉంది ఇప్పుడు నీకు ఒక గేదెకి ఎంత ఖర్చు అవుతుంది ఒక అది మాములు ఐదు లీటర్లు పాలు ఇస్తుందండి ఐదు లీటర్లు లీటర్ అరవై రూపాయలు నెలకు మూడు వందల రూపాయలు నెల రోజు మూడు వందల రూపాయలు నెల వచ్చేవరకు తొమ్మిది వందల రూపాయలు ఖర్చు నాలుగు వేల రూపాయలు అవుతుంది ఖర్చు నాలుగు వేలు అవుతుంది మరి మిగిలేదు ఐదు వేలు వేలు మిగులుతుంది అంటే మరి కాయి చూడే కదండి సంవత్సరానికి మీద మీద ఎంత అంటే ఒక యాభై ఆరు వేలు పైగా ఉంటా ఉంటాయండి సంవత్సరానికి సంవత్సరానికి అంటే అన్ని పాడి ఉండవు ఒకసారి స్టూడి ఉంటాయి పాడి ఉంటాయి మరి ఈ ఖర్చు కూడా దాని మీద ఒక మూడు నాలుగు అయితే పదహైదు వేలు రాదా నీకు నెల నెలకు వస్తాయండి ఇప్పుడు ఇది అనుకోండి ఇది ఆరు లీటర్ ఏడు లీటర్లు ఎనిమిది లీటర్లు వేస్తుంది అప్పుడు మనకి ఇరవై లీటర్ల పాలు అది అది మూడు ఇది ఏడు దగ్గర దగ్గర పది లీటర్ల పాలు అవుతుంది కదా కోర్టుకే అప్పుడు మనకి రెండు బోటల మీద ఇరవై లీటర్ల పాలు అవుతుంది అట్లా అదే నేను లెక్కేసేది ఏంటంటే మీకు ఆదాయం రావడం ఆదాయం ఆదాయం బాగుందండి ఇంట్లోకి వెళ్ళాము ఇంటి దగ్గర ఎవరు ఉన్నారు రండి కూర్చోండి ఇంట్లో నేను మా కొడుకు రా ఓకే రండి నేను మా అబ్బాయి ఇంట్లోనే ఉంటాం మా అబ్బాయికి ఇద్దరు ఆడపిల్లలు నాకు

చాలా మేము దాని మీద అవుతున్నాం వర్త మడు అసలు పద్దా దాన్ని కూర్చుంటున్నాయి నివ్రపోయే పనులు అది బాగా ఇదౌదు ఒకటి ఒక ఇల్లు ఒకటి ఇప్పుడు నీకు మూడు గేదెలు ఉన్నాయి నాలుగు ఉన్నాయి మూడు పెద్దవి ఒకటి ఇది కాకుండా ఏమన్నా ఉందా ఇంకా ఇంకా గొర్రెలు ఉన్నాయండి ఎన్ని ఉన్నాయి గొర్రెలు గొర్రెలు యాభై గొర్రెలు యాభై ఉంటే ఇద్దరు ఉంటారు మా మా అబ్బాయి కాస్తాడండి మీ అబ్బాయి కాస్తాడు ఇప్పుడు గొర్రెలు ఎట్లా మేపుతున్నావు నువ్వు మేము గొర్రెలు అంటే మేము ఇప్పుడు ఈ రోజులు వచ్చేవారికి బయటికి వెళ్ళిపోతాం బయటికి వెళ్ళిపోతాం బయటికి వెళ్ళిపోయి మేము బాగా మంది పంటలు కాళ్ళు వెళ్ళిపోయి అటు మేపుకుంటూ వస్తాం రెండు నెలలు నాలుగు నెలలు నాలుగు నెలలు మూడు నెలలు కూర్చోండి అవునండి ఈ పిల్ల ఆ పిల్ల మీరు కూతురు నువ్వేం చదువుతావమ్మా నువ్వు ఫస్ట్ వీడిద్దరు ఓకే నువ్వేం చేస్తావా సోర్సింగ్ చేస్తావు నువ్వేం చదువుకున్నావమ్మా అదేం చదువు చూమ్ ఎంత చదువుకున్నావు కూర్చోండి ఇట్లా పక్కన కూర్చోండి అంటే కూర్చోండి అంతా నైస్ బాగా ఏం చదువుతున్నావు ఫస్ట్ క్లాస్ నువ్వు ఫస్ట్ క్లాస్ యుకేజీ ఎక్కడా నుంచి వెండి ఏమి ఏమి నేర్చుకున్నావు ఏమి నేర్చుకున్నావు స్కూల్లో మీకు స్కూల్లో నేర్చుకున్నావు కదా స్కూల్కి పోతున్నావు కదా ఒకటి రెండు వచ్చిన వచ్చా నేను అడగనులే సిగ్గుపడద్దు ధైర్యంగా ఉండు ఏంటంటే మన బాధ చదువుకున్నావా ఫస్ట్ క్లాసా ఏమేం చెప్తున్నారు స్కూల్లో అక్షరాలు చెప్తున్నారా ఇంగ్లీషా తెలుగు ఇంగ్లీష్ కూడా చెప్తున్నారా ఇంగ్లీష్ మీడియం స్కూల్ అయింది తెలుగు నేర్చుకుంటున్నా లేదా నేర్చుకుంటున్నావా ఇంట్లో తెలుగులో మాట్లాడతావు ఇంగ్లీష్లో మాట్లాడతావా నువ్వేంటమ్మా ఫస్ట్ క్లాస్ బాగా చదువుకుంటున్నావా నీ పేరేంటి డచ్చిద్దా సరే ఏమవుతావు చదువుకొని డాక్టర్ అవుతావు డాక్టర్ అవ్వాలంటే ఏం చదువుకోవాలా ఫస్ట్ క్లాస్ కదా ఇంకా తెలియదు నెక్స్ట్ సైన్స్ చదువుకోవాలా ఓకే ఏంటమ్మా నువ్వు విన్నో క్లాస్ ఫోర్ నీ పేరేంటమ్మా ఏమవుతావు సీఎం అవుతావు నా కుర్చీ కేసులు పెడుతున్నావు పెద్ద నాకు సీఎం అవుతావు నమ్మక ఎందుకు సీఎం అవుతావు దేనికోసం సీఎం కావాలి ఓకే అమ్మా తీసుకురా సీఎం ఏం చేస్తావు ప్రజలు చల్లగా చూసుకుంటావా ఇప్పుడైతే బాగా చదువుకుంటున్నావు ఎంత రోజు చదువుకుంటావు తెలీదా బాగా చదువుకోవాలి ఓకే నువ్వేంటరా నువ్వేమవుతారా పోలీస్ అవుతావా ఇంజనీర్ అవుతావా డాక్టర్ అవుతావా ఏమవుతారా అడ్జుడు గౌడ్ ఇంకా ఇప్పుడు మీరు అందరు ఉన్నారు కదా మీ ఆదాయాన్ని పెంచుకునే మార్గం ఏమో ఆలోచిస్తే మీకు ఎంత ఇస్తారమ్మా పదిహేను వేలు వస్తుంది ఎక్కడి నుంచి అక్కడికి వెళ్ళడానికి ఓకే మీ బరిపాలమ్మా బాగుంది మీద లేకుంటే ఆవుపాలు బరిపాలే బాగుంది అండి ఆవుపాలు కొద్దిగా పల్సగా ఉంది ఏమో కొద్దిగా చిక చక్కగా ఉంటుంది పరిపోలేం చక్కగా ఉంది ఎక్కువ ఫ్యాట్ కూడా ఉంటుంది ఫ్యాట్ కూడా వస్తుంది ఆవు కొద్ది కొద్దిగా ఉంటుంది కొంచెం టేస్ట్ కూడా బాగుంటాయి షేట్ కూడా ఉంటాయి అయితే ఇక్కడ మాకు అది పెద్దగా రన్నింగ్గా ఉంది ఎక్కువగా వెయిటే ఇక్కడ పెద్దగా ఇవి బయట పోకదా కానీ బర్రెలు బయట పోగదా తోల్తాం అండి తోలుతారు వెయిట్గా తోల్తాం అయితే తోల్తాం తోలుగ్రాండ్గా ఇంటికాడ సులంగా పెయిట ఇప్పుడు గొర్రెలు ఇంట్లోనే మేపుతున్నారు ఐడియా ఉంది మీకు ఫారాలు పెట్టి మేస్తున్నారు ఫారాలు పెట్టి దానివల్ల లాభ నష్టాలు ఏంటి అవగాహన దృష్టి పెట్టలేదా ఇప్పుడు మీరు జీవితాంతం గొర్రెలంతా కూడా పొలాలన్ని చెప్పాలి తిప్పాలి ఒకప్పుడైతే గొర్రెల్ని దేశం అంతా తిప్పేవాళ్ళు అట్లా తిరుగుతున్నారు అక్కడే అక్కడ కూడా మంద పెడతారు కదా అక్కడ కూడా రైతులకు అక్కడే పోనీ అక్కడే ఉండి అక్కడే వస్తారు మరి ఎట్లా తిరగాలంటే తిరుగుతారు మీరు తిరగాలి తప్పదండి తప్పదని అనుకుంటున్నావు ఇంట్లోనే గొర్రెలు వేపుకుంటే ఏమవుతుంది మేత మరి అంత సదుపాయం మేత సంపాయండి ఎక్కువ స్కూల్స్ అది అంత భూమి ఎక్కువగా ఉండేది మా ఇప్పుడు నువ్వు బరి గడ్డి గడ్డి నాకు ఎకరం పొలం ఉందండి ఎకరం పొలంలో కొండ పొలం గడ్డి పెట్టాయి ఒక పొలం ఖాళీగా ఉంటది ఎందుకంటే నీళ్లు సదుపాయం లేదండి నీళ్ళు లేక వర్షాకాలం వర్షాకాలం మీద ఆధారపడి ఉండాలి నీళ్ళు బోరేస్తే పడతాయా బోరేస్తే వేస్తే పడతాయి అది మరి అంత అవకాశం అంత అవకాశం బోరేస్తే పడితే మంచి బోరేసుకుంటే ఎకరాకు జరిపోయాడుగా పడతాయి పడితే కానీ మాకు దగ్గర అంతా ఇది లేక మేము లేకపోవడం ఆరోగ్యం మాకు ఆరోగ్యం బాగుంది ఏదో గేదలు పెడుతుంది కరెక్ట్గా మేము మా బాబు తండ్రులు కానించి మాకు అదే పని అండి మా అమ్మగారు మా నాన్నగారు మా నాన్నగారు మా అమ్మగారు అండి పూర్వం నుంచి మాకు అదే అదే ఇవన్నీ అలవాట్లు అలవాట్లు వృత్తిపరంగా వచ్చారు గొర్రెలు పెంచుకుంటా వచ్చారు దానిపైన మీరు ఏం చేస్తున్నారంటే ఎక్కడ ఎక్కడ ఊహ తిరుగుతారు నేను సమయ ఆంధ్రప్రదేశ్ లో ముఖ్యమంత్రిగా ఉన్నప్పుడు మహబూబ్ నగర్ ఇక్కడికి వస్తారు గొర్రెలు పట్టుకొని ఆంధ్రాకి ఈ ఖరీఫ్ సీజన్ లో రబీ సీజన్ లో పొలాలు ఖాళీ ఉంటాయి కాబట్టి ఇక్కడ అంతా తిరుగుతారు ఇక్కడికి వస్తారు ఇక్కడ మందు కూడా పెడతా ఉంటారు రైతులు కొంత డబ్బులు ఇస్తారు అది కొంత ఆదాయం వస్తుంది ఆదాయం కోసం ఇది తిప్పి మెప్పుకుంటూ వస్తా ఉంటారు ఇంటి దగ్గర ఉండేది కూడా లేదు మరి ఎట్లా ఇవన్నీ ఇంకా రోజులు మారినాక మీరు కూడా మారాలి కదా అంటే మీకు అలవాటు అయిపోయింది కాబట్టి అలవాటు అయినా కదా మార్చాలి కదా అలవాటుని కాదు నేను అనేది అంటే ఇప్పుడు మీరు చూశారు మీ జనరేషన్స్ మారాయి జనరేషన్స్ మారాయి జనరేషన్ మారినప్పుడు మీలో కూడా మార్పు రావాలి కదా పిల్లలు నువ్వు అని మీలో రావాలి గొర్రెలు బెటరా మేకలు బెటరా గొర్రెలే బెటర్ అండి మేకలు కొద్దిగా ఇబ్బంది అండి అయ్యో ఎంతసేపు అడుగు మీద తిరగాలి అక్కడ ఆయుడు కూడా ఆకులు వచ్చేసిన పొలాలు ఆకులు వేయచ్చు కదా ఆకులు పొలాలు పండుతాయి మేకలు గొర్రెలకు కూడా ఎక్కడికక్కడ మేత వచ్చింది ఆ మేత ఇక్కడే తయారు చేసుకోవచ్చు తయారు చేసుకుంటే ఇంటి దగ్గర వేసి పెంచవచ్చు అలాంటి అలవాట్లు వచ్చేస్తాయి ఇప్పుడు నేను వచ్చింది ఏంటంటే మీ అందరినీ ఎట్లా మీ ఆదాయం పెంచాలి మీ కష్టం తగ్గించాలి మీరు కూడా అందరితో సమానంగా రాను రాను అందరు ఆదాయాలు పెరుగుతాయి అందరే పెరుగుతాయి ఇంకా పెరిగినప్పుడు మీరు కూడా మీ జీవన ప్రమాణాలు పెరగాలి ఆదాయం పెరిగితే పిల్లలున్నారు వీళ్ళు బాగా చదువుకుంటే సెటిల్ అవుతారు ఇప్పుడు వాళ్ళు ఉన్నారు ఆ జనరేషన్ జనరేషన్ మీ జనరేషన్ నువ్వు మీ తండ్రిని మీ తల్లిని ఆదర్శంగా తీసుకున్నావు మా వాళ్ళు ఇట్లా చేశారు కదా మేము ఇట్నే చేస్తామని ఇప్పుడు అదే నేర్పించావు నువ్వు యంత్ర నిలిపేసావు కొడుకుని ముందుకెళ్తానికి మన దగ్గర కష్టపడితే ఇప్పుడు ఆ అమ్మాయి ఆశ చూసావు కదాఐ పోతాను డాక్టర్ అవుతానంటే డాక్టర్ అవుతాను అంటే వాళ్ళిద్దరిలో ఆలోచనలు ఉన్నాయి కదా వాళ్ళ ఆశలు చంపేయకూడదు కదా అదే మరి ఈయన ఆదాయం కూడా పెంచుకోవాలి కదా సెల్ ఫోన్ వాడతావా ఎక్కడున్నా పడతావా సెల్ఫీ తీస్తావా సెల్ఫీ తీస్తావు ఇంకా చదువు రాదు అంటావు ఇప్పుడు ఆ జనరేషన్ అన్ని నేర్చుకుంటున్నారు నెక్స్ట్ ఎట్లా ఆదాయం పెంచుకోవాలి మీ వాళ్ళ బ్రతుకులు కూడా మెరుగు ఇవి ఆలోచించాలి అందుకే నేను వచ్చింది ఏంటంటే మీలో కూడా ఒక మార్పు తీసుకురావడానికి వచ్చారు ఆలోచిస్తున్నా ఎప్పుడు కూడా మీ అంతా తెలుగుదేశానికే ఓట్లేసారు నలభై ఐదేళ్ళ నుంచి తెలుగుదేశం అంటే మీకు పుట్టిన ఎప్పుడు ఓటేసేస్తా ఉంటారు కానీ మీ జీవితాల్లో ఇంకా నేను అనుకున్నంత మార్పులు రాలా ఎప్పుడన్నా తేవాలని ప్రత్యేకమైన శ్రద్ధ పెట్టా అందుకే ఇప్పుడు అందరికి మీ ఆదాయాన్ని పెంచడానికి ఏం చేయాలి ఎట్లా చేస్తే మీరు బాగుపడతారు మీ ఆదాయం పెరుగుతుంది ఇప్పుడు ఇక్కడ ఇల్లు అడిగావు ఇల్లు కట్టియమంటాను ఒక పని చేయండి కలెక్టర్ గారు ఈ ఇంటికి నలుగురు ఒకటి ఉంటారా మీరు పిల్లలతో కూడా ఇక్కడే ఉంటారా ఇక్కడే ఉంటే ఇద్దరికి కలిపి టూ హౌసెస్ శాంక్షన్ చేసి పక్క పక్కనే ఎంట్రీ కూడా పెట్టేసి కట్టేసేయండి కామన్ కామన్ వాల్ పెట్టేసి ఇద్దరికి కట్టేయండి అప్పుడు శుభ్రంగా ఉంటుంది బెటర్ ఆ పిల్లలు ఉంటారు మళ్ళీ వాళ్ళకి ఉపయోగపడతాయి ఇద్దరికి కట్టించేసి అదొకటి ఇంకేం కావాలంటున్నారు మీరు బాగుపడాలంటే మామూలుగా పశువులకి దానా ఇవన్నీ బాగా హాస్పిటల్లో బాగానేస్తున్నారు బెల్లం బేల్డ్గా వచ్చి ఇచ్చారు అవి కూడా అవి కూడా ఇంకా కొద్దిగా సఫలాగా చేపిస్తే ఇంకా అది బాగా మాకు ఉపయోగపడతా ఉంటుంది ఏం కావాలంట ఈ బేళ్ళు మిచ్చులు మిల్లర మిచ్చులు లాగా మొక్క అంత మొక్క పొడి బేళ్ళు బేళ్ళు కొత్త అవి అది కడవ వాళ్ళ దగ్గర ముందులు వెయ్యి ఉండగానే టీకాలు ఎత్తన్నారు బాగా సంవత్సరానికి మూడు సార్లు టీకాలు వేస్తారు గుర్రెలకి గీదలకి అన్ని హాస్పిటల్లో సదుపాయం కూడా బాగానే ఉంది ఇవ అవన్నీ రెన్యువల్ చేయండి ఇంత మునపు ఏదైతే బెస్ట్ ప్రాక్టీసెస్ గొర్రెలకు కానీ దీనికి కూడా ఎట్లా చేస్తున్నాము ఇప్పుడు ఫార్డర్ డెవలప్ చేయమన్నాం ఊర్లోనే

ఆ మెషిన్ తెస్తారు పాలు పిండేస్తారు ఇప్పుడు ఆవిడ ఉంది సంఘంలో ఆవిడ నేర్పిస్తాం ఒక మెషిన్ ఇస్తాం ఈ పది ఆవిడ చేసేస్తారు మెషిన్ మెషిన్ ఉంటుంది మెషిన్ పెట్టేస్తుంది పాలున్నీ వచ్చేస్తాయి అట్లా పది చేసేస్తారు దానికి ఇంత నీడు కూడా డబ్బులు వస్తుంది ఆ మెషిన్ మేనేజ్ అట్లా సెల్ఫ్ హెల్ప్ గ్రూపులు పెట్టి డాక్రా సంఘాలు పెట్టి అది కూడా చేద్దామని అప్పుడు పాలు పిండే పని ఉండదు లేదు ఇంకా ఊర్లో గడ్డమన్నా గడ్డేసి గవర్నమెంట్ సబ్సిడీ ఇచ్చి ఇప్పుడు నువ్వేసే దానికంటే ఇంకా ఖర్చు తక్కువతో నీకు సరఫరా ఇంటికి వచ్చి ఇచ్చేస్తారు ఇవన్నీ ఉంది గడ్డి ఉంది కట్ చేసేస్తారు మిషన్తో కట్ చేసి ఇచ్చేస్తారు బస్తాల్లో ఇంత ఇన్ని కేజీలు ఇచ్చేస్తారు అన్ని కేజీలు వేస్తారు మాములు రైతు వాళ్ళే ఇస్తారు మీ ఊర్లో ఒక ఐదు ఎకరాలు భూమి ఉంది అనుకో ఐదు ఎకరాలు వేపిస్తా నేను దానికి కొంత డబ్బులు ఇస్తా వాళ్ళే కట్ చేసి వాళ్లే ఒక ట్రాక్టర్ వేసుకొచ్చి ఇంటింటికంట డిస్ట్రిబ్యూట్ చేస్తారు ఇంటికి అని రెండు కేజీలకి అప్పుడు మీకు ఆ ప్రాబ్లం కూడా ఉండదు పశువులకు దానం వస్తుంది మిక్చర్ మీరు కొనుక్కోటారు కొంత ఇక్కడ మిషన్ మిల్కింగ్ చేస్తాం మందులు అవన్నీ సరఫరా చేస్తాం అప్పుడు ఇంకా మీకు ఖర్చులు తగ్గి ఆదాయం పెరుగుతుంది ఇప్పుడు నాలుగు రూపాయలు లీటర్కి పెడతాను అనుకో రేపు రాబోయే రోజుల్లో ఒక రూపాయి రెండు రూపాయలు తగ్గిపోతుంది ఇంకా అప్పుడు అది ఆదాయం కింద వస్తుంది అట్లా కొంచెం మీలో ఏ విధంగా చేస్తే మీ ఆదాయం పెరుగుతుంది పేదవాళ్ళ కాలు అట్లా ఇప్పుడు గొర్రెలు కూడా నేను ఆలోచిస్తున్నాను ఈ ఊర్లో ఎక్కువ యాదవులు ఉన్నారు కాబట్టి ఒక గొర్రెలు పె పెంచి ఇక్కడే క్యాటిల్ ఫామ్ ఫామ్ పెట్టి దానికి గడ్డేం కావాలను కూడా వర్కౌట్ చేసి ఒక మోడల్ తయారు చేయండి ఆ మోడల్ తయారు చేస్తే నేను మొన్న కూడా ఒక ఊర్లో చెప్పాను ఇక్కడ ఒక మోడల్ తయారు చేస్తాం అది సక్సెస్ అయితే అన్ని రద్దు తీసుకోండి ఒక మోడల్కేం చేయండి ఎంతమంది ముందుకు వస్తారో తీసుకోండి వాళ్ళ చేద్దాం అది కూడా చేయమంటాను మీరు వర్కౌట్ చేయండి అది లాభసాటిగా ఉంటే దానికి కూడా ఒక సబ్సిడీ ఇస్తాను అప్పుడు మీకు ఈజీ అవుతుంది తిరిగే పని ఉండదు ఆ టైమింగ్ దానికి ఉపయోగించుకోవచ్చు పిల్లలతో స్పెండ్ చేయొచ్చు కసపు ఇంట్లో ఉండొచ్చు ఇంకొక విధంగా పది రూపాయలు సంపాదించుకునే మార్గం ఆలోచించవచ్చు చేద్దాం సరేనా ఓకే రండి అందరు మీరు అందరు రండి ఫోటో తీసుకోండి అందరు రండి ఓకే అమ్మా థ్యాంక్ యూ అమ్మా థ్యాంక్ యూ థ్యాంక్ యూ మాట్లాడలేనా అని చాలా డౌట్ వచ్చింది బాగా బాగా మాట్లాడే ఓకే అమ్మా థ్యాంక్ యూ అమ్మా థ్యాంక్ ఈ పక్క ఇల్లు మీదేనా ఆ ఇల్లు ఓకేనా బాగా ఉంది కట్టుకోవాలి ఆ ఇల్లు కూడా కట్టేసుకోండి అది కూడా ఇచ్చేసి ఇమ్మంటాను కూడా కట్టేసుకోండి ఓకే అమ్మా మీరు చదువుకోవచ్చు కదా ఇంకా ఇంప్రూవ్ చేసుకొని ఇంట్లోనే ఫ్రీగానే ఉంటారు కదా చదువుకుంటే పది రూపాయలు సంపాదిస్తారు కదా లేకపోతే ఏదో ఒకటి మీరు డబ్బులు సంపాదించే మార్గం పది రూపాయలు సంపాదించే మార్గం ఆలోచించుకోవాలి కదమ్మా మీకు చేతనైన పని నేర్చుకుంటే ఇంటి దగ్గరనే తయారు చేయడం కానీ ఊర్లోనే కూర్చొని పని చేయడం కానీ చదువు కదమ్మా ఇప్పుడు చదువుకున్నారు ఇంకా రాను రాను అంతా వంటకాసు ఇచ్చేసారు కదమ్మా మీకు అన్ని వంటగాసు ఉంది పనులు కూడా తగ్గిపోతాయి కదా మాట్లాడదాం లోన్స్ ఇప్పిస్తాను లోన్స్ ఇప్పిస్తాను ఏం చేయాలో ఊర్లోనే నేను కాన్సన్ట్రేట్ చేస్తున్నా ఎక్కువ లోన్స్ అన్ని ఇచ్చి సబ్సిడీ కూడా ఇచ్చి మీ ఆదాయం నెట్పెంచాలేస్తాను వీలైతే గొర్రెలకు కూడా ఊర్లోనే కొన్ని ఒక ఐదు ఎకరాలు అంటుకొని అక్కడే ఫార్మ్స్ పెట్టి ఇండ్ల దగ్గర కాకుండా అక్కడే ఇది పెడితే ఎట్లా ఉంటుంది అని చూస్తున్నా ఇప్పుడు గొర్రె మీ ఇవి కూడా బరికి ఉన్నాయి బర్రెలో కూడా ఒక షెడ్ కట్టి అక్కడే ఒక పది మంది కలిసి అక్కడే పెట్టుకుంటే మార్కెట్ లాగా పెట్టేస్తే అక్కడ అన్నీ ఉంటాయి మీరు అడిగిపోయి చూసుకొని వస్తూ ఉంటారు చూద్దాం మీకు నమ్మకాలు ఉన్నాయి ఇంటి దగ్గరనే ఉండాలా మీరు చూస్తూ ఉండాలి దాన్ని అవి కూడా ఉన్నాయి కానీ పశువులకు అటాచ్మెంట్ ఇప్పుడు పశువుల నుండి జీవనోపాధి కానీ మన ఇంటి దగ్గర ఉంది అనుకో చిన్న చిన్న రోగాలు అవన్నీ కూడా వస్తాయి కదా అటు కదా మనంటా అంటే భవిష్యత్తులో నేనేమన్నానంటే మీ ఊరుంది అరిగిపల్ బయటకు కొంటాం అక్కడే మీకు ఇంత స్పేస్ అని ఇయర్ మార్క్ చేస్తాం పశువులు అక్కడే ఉండి అక్కడే పోయి చూసుకుంటారు మీరు పక్కనే కదా ఊరే కదా నీకు ఆలోచన పిల్లల ఆలోచన వీళ్ళకి ఆలోచన ఏంటి ఏంటి ఇంటి పక్కనే పక్కనేవండి అని నీ ఆలోచన కదమ్మా చూసావా నీ ఆలోచన అది వాళ్ళ ఆలోచన ఇది వీళ్ళ ఆలోచన అయితే ఏంటి చి ఎన్ని పెట్టావు నువ్వు అంటారు వీళ్ళు ఈ పిల్లలు రేపు నిన్నేమంటారంటే నీకు తేద కాదు ఇదేనా ఈ పని నేను పరిశుభ్రంగా ఉండాలి కదా చూసే ఒక ఎంఐ డాక్టర్ కావాలంటుంది హాస్టల్లో చంపేయడం లే కదా వర్కౌట్ చేద్దాం ఓకే ఏంట

ఏ వెరైటీ ఇవన్నీ మామూలు అన్న మొత్తం కలిసి ఇరవై ఉన్నాయి అంత మోడర్న్ గా కట్టేస్తున్నారు ఒకప్పుడు ఊర్లో నెట్లు ఇవన్నీ ఉండేటే కాదు ఇప్పుడు నెట్లు అన్ని వచ్చేసాయి అంతే బాగానే ఉంది ఇప్పుడు ఇదే అక్కడ కట్టేస్తే నష్టం ఏంటి నేను అడుగుతున్నా మేత స నువ్వు బయట చేసే పోతున్నా ఇప్పుడు మేత కూడా వేసి అక్కడే పెడితే ఆదాయం వస్తుంది నీలో కూడా ఒక మార్పు వస్తుంది వాళ్ళకు కూడా ఫ్రీగా ఉంటారు పిల్లలంతా డబ్బులు రావాలి పిల్లల ఆరోగ్యం ఉండాలి భవిష్యత్తు కూడా ఆలోచించుకోవాలి చూస్తున్నా నేను మాట్లాడుతున్నా మీ ఊర్లో కొంతమందికి ఇంటి దగ్గరనే పెట్టి గొర్రెలు మేపడం అలాంటివి వచ్చేసే పొలాలు దిప్పే పని లేదు దానికి గడ్డి కూడా తయారు చేయడం అలాంటివి పెడితే ఒక నలభై యాభై కలిసి బయట ఒక మూడు ఎకరాల కొనిస్తాం అనుకో అక్కడనే ఈ మరి షెడ్ కడతారు నీ షెడ్ ఇదే మరి ఉంటుంది అక్కడే కడతారు పైన కూడా రూఫింగ్ వేసేస్తాం అది బెటరా ఇది బెటరా అదే బెటర్ కదా ఒకప్పుడు కట్టేవాళ్ళం కదా బయట ఇప్పుడు నువ్వు పెట్టును ఎక్కడికో తీసుకుని పెడుతున్నావు కదా చాలా దూరం పోయి అక్కడ మంద పెడుతున్నావు కదా ఇక్కడ ఇక్కడ అది వచ్చింది అనుకోండి ఇది అమ్మచ్చు మీరు అక్కడే గా ఉంటే మామూలుగా అక్కడ కూర్చోవాలి రాత్రి పూట కాపలా ఉండాలి ఎండ ఉంటుంది గురి ఊరు తిరగాలి కదా పొలాల పొలాలు చెరువులు తిరగాలి అన్నం అయింది చాలా సమస్యలు ఉన్నాయి సంచారం ఒకప్పుడు ఉండేది ఎక్కడ పోతే ఆ ఊరికి వెళ్ళిపోవడం పిల్లలు తీసుకొని మీరు మార్చాలమ్మా మీరు కానీ మీరు ఆడవడాన్ని మార్చాలి ఎప్పుడు మీరంతా తెలుగుదేశమే మీలో మార్పు తేవాలని నేను అప్పటి నుంచి ఉన్నారు మీరంతా ఇలా చేస్తారు మీ కుటుంబాలు బాగుండాలి నేను చేస్తాను ఇల్లు కూడా కట్టమంటున్నాను నీకు కూడా ఇక్కడ ఇల్లు కట్టి కొత్త ఇల్లు శుభ్రంగా కట్టుకోండి సార్ శుభ్రంగా కట్టుకోండి బాగుండీ థ్యాంక్ యూ అమ్మా థ్యాంక్ యూ హాయ్ బాయ్ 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 షేక్ అండి పొడి అర్జునుడు అర్జును ഓക്കെ താങ്ക് യൂ മഞ്ചിതമ്മ താങ്ക് യു താങ്ക് യു താങ്ക് യൂ ഓക്കെ ബാ ഓക്കെ